స్వాముల కోసం పని పోగొట్టుకొని, కాలేజీ పోగొట్టుకొని, స్కూల్ పోగొట్టుకొని ఎవరో ఎవరో ఇబ్బందులు పడి స్వాముల కోసం అందరం మనం వచ్చినామా లేదా? కాబట్టి ఎంత ప్రేమతో మనం వచ్చినామో అంతే ప్రేమతోని వారానికి ఒక రోజు కానీ వారం రెండు రోజులు కానీ దేవాలయం మనం పోవాలి. తప్పనిసరి బొట్టు పెట్టుకొని మనం తిరగాలి. కాబట్టి ఇతర మతాల్లో ఎట్లయితుందో మన మతంలో కూడా బొట్టు పెట్టడం సాంప్రదాయం ఉండాలి. మీరు ఆ కనిపెట్టినోడు మీకు తిక్లే కూడా వాడిని కనబడుతుంది, మనం చంపేసి ఇంత టిక్లు పెడతారు కనబడకుండా బొట్టు ఇంత బొట్టు పెడతారు. కాబట్టి ఆడ బొట్టు పెడితే కాదు, పెద్ద మనుషులు రూపాయి బిల్లంతా పెడుతున్నారు, నూరేళ్ళు బతికిండ్రు. అవునా? మనకు ఆయుష్ తగ్గింది కాబట్టి మన పద్ధతి ప్రకారం మనం పోదాం. ఎవరితో మనకేం అవసరం?
వీడియో ఆన్లోనే పెట్టు.
మన అమ్మని మన అమ్మనడం తప్పులేదు కదా. కాబట్టి ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రతి పండగ వచ్చినా ప్రతి పుట్టినరోజు వచ్చినా తల్లిదండ్రుల కాళ్ళు తప్పనిసరి మొక్కండి. నేను బిజీ ఉన్న ఫ్రెండ్స్ రాత్రి పన్నెండు గంటలకు గడపడం కాదు, యూత్ అంతా రాత్రి పన్నెండు గంటలకు కేకులు కట్ చేస్తాం మండల మీద వాడి. కేకులు పన్నెండు గంటలకు కట్ చేసే బదులు పన్నెండు గంటలు లేచి తల్లిదండ్రుల పాదాలు మొక్కితే ఈ ప్రపంచానికి అందరూ మొక్కినట్టే.
ఉంటున్నా
ఈ పూజలు యజ్ఞాలు యాగాలు చేసిన ఫలితం కంటే ఎక్కువ ఫలితం మన తల్లిదండ్రులు మొక్కితే దొరుకుతుంది. కాబట్టి నా అనుభవంగా చెప్తున్నా, నేను మొన్న పాదయాత్ర పోయేటప్పుడు మా తల్లిదండ్రుల కాళ్ళు కడిగి శ్రీశైలం పోయేసి వస్తా ప్రతిసారి.
ఆన్లోనే ఉందా వీడియో? లేదు.
నేను చేసినట్టు మీరు కూడా చేయమని చెప్తున్నా.
ఆన్లోనే ఉన్నాడు. ఆయన చెప్పేదన్నీ రికార్డ్ చేయి.
కాబట్టి ఏదన్నా సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన ధర్మంగా మనం ఉండాలి. బొట్టు లేకుండా బయటికి వెళ్ళకూడదు. హాయ్ బాయ్ బంద్ చేసి మనం పోయేస్తామని చెప్పే ప్రయత్నం చేయాలి అందరు కూడా. సరేనా? అందరికీ ఓం నమ శివాయ. పోయేటప్పుడు స్వాములకు మంచిగా పంపిస్తున్నారు.
ఉస్మాన్ పెట్టుకొని ఉస్మాన్ నేను.